పుచ్చకాయల రైతు. ఒక గ్రామంలో రామన్న పుచ్చకాయల వ్యాపారం చేసి భార్యాబిడ్డలను పోషించుకుంటూ ఉండేవాడు. రామన్న గ్రామ ప్రజలందరితో మంచిగా సన్నిహితంగా ఉండడం వల్ల అందరూ మర్యాద రామన్న అని పిలుస్తూ ఉండేవారు. అదే గ్రామంలో గోపాల్ అనే పుచ్చకాయల దళారి ఉన్నాడు. వ్యాపారరీత్యా పిసినారి కలవాడు. గోపాల్ కూడా పుచ్చకాయల టోకు వ్యాపారం చేస్తుండేవాడు. గోపాల్ రైతుల దగ్గర తక్కువ ధరకు కొని రామన్నకు ఎక్కువ ధరకు అమ్మి సొమ్ము చేసుకునేవాడు. మర్యాద రామన్న ఐదు అణాలకు కొని ఆరు అణాలకు అమ్ముతుండేవాడు. కానీ వ్యాపారం సరిగ్గా జరగక నష్టాలు వస్తూ ఉండేది. ఇదే విషయం మర్యాద రామన్న తన భార్య లావణ్యతో
లోపల కంపు వెలుపల సొంపులా ఉంది నా వ్యాపారం.
అని చెప్తాడు. లావణ్య
అయితే నా దగ్గర కొంచెం ధనం ఉంది. దానికి తోడుగా ఈ బంగారం అమ్మి వచ్చిన డబ్బుతో మనమే కొంచెం పొలం కొని పుచ్చకాయలు పండిద్దాం.
అంటుంది. వెంటనే భార్య ఇచ్చిన బంగారం అమ్మి వచ్చిన ధనముతో పొలం కొని వ్యవసాయం మొదలు పెడతాడు. పొలం దున్నడానికి ఒక పాత ట్రాక్టర్ని కూడా కొంటాడు. మర్యాద రామన్న తన భార్యకు చలాకీ గల ఒక కుమారుడు నిఖిల్ ఉన్నాడు. ఈ ముగ్గురు వ్యవసాయం చేసి బాగా పండిన పుచ్చకాయలను ట్రాక్టర్లో వేసుకుని గ్రామంలో ఇంటింటికి తిరిగి పుచ్చకాయని తక్కువగా నాలుగు అణాలకు అమ్ముతారు. సాయంత్రానికి పుచ్చకాయలన్నీ అమ్ముడైపోయి ధనము తీసుకుని సంతోషముగా ఇంటికి వెళ్తారు. అదే గ్రామంలో భీమసేన అనే బలవంతుడు మంచి కండలు కలిగి వ్యాయామం చేస్తూ ఉండేవాడు. ఒకరోజు రాజుగారి ముందు ప్రదర్శించడానికి వచ్చి పది పుచ్చకాయలను తలతో పగలగొట్టి మొదటి బహుమతి పొందుతాడు. భీమసేన ఎడ్లు బండిని తన పొట్టకు పట్టుకుని లాగుతూ అందరికీ వినోదం కలగజేస్తాడు. భీమసేన ఒక ముగ్గురిని వెంట పెట్టుకుని గ్రామంలో దాదాగిరి ప్రారంభిస్తాడు. ప్రతి దుకాణం దగ్గరకు వెళ్ళి డబ్బులు అడగడం, ఇవ్వకపోతే దుకాణం నుండి వస్తువులను తీసుకోవడం లేదా కొట్టడం చేస్తుంటాడు.
అదే గ్రామంలో ఉంటున్న మర్యాద రామన్న పుచ్చకాయల వ్యాపారం చేస్తూ రెండు చేతులతో సంపాదించడంతో గోపాల్ వ్యాపారం దెబ్బతిని నష్టాల బారిన పడ్డాడు. ఒకరోజు గోపాల్ భీమసేనని వెంట పెట్టుకుని మర్యాద రామన్న దగ్గరకు వచ్చి పుచ్చకాయని రెండు అణాలకు అమ్మమని అడుగుతాడు. మర్యాద రామన్న
అలా అయితే నాకు నష్టం వస్తుంది. నాలుగు అణాలకు అయితే అమ్ముతాం.
అంటాడు. భీమసేన కాయల్ని కింద పడేసి పగలకొట్టి మర్యాద రామన్నని పైకి ఎత్తి కింద పడేసి కొడుకు నిఖిల్ని కూడా కొడతాడు. నిఖిల్ ఇతనిపై ప్రతీకారం తీర్చుకోవాలని ఎదురుచూస్తూ ఉండగా రాజుగారు ఊరు ఊరు డప్పు కొట్టి దండోరా వేయిస్తారు.
భీమసేనకు వ్యతిరేకంగా ఎవరైనా పెద్ద బరువైన పుచ్చకాయలు తేవచ్చహో.
అని. నిఖిల్
నాకిదే సరైన సమయము. ప్రతీకారం తీర్చుకుని భీమసేనని అందరిలో నవ్వులపాలు చెయ్యాలి.
అని ఆలోచిస్తాడు. ఇంటి పెరటిలో ఉన్న ఒక పాత ఇత్తడి గిన్నె తీసుకుని దాని మీద పుచ్చకాయ ఆకారంలో తయారు చేసి రంగులు అద్ది చూడడానికి అచ్చం పుచ్చకాయలాగా తయారు చేస్తాడు. నిఖిల్ పుచ్చకాయల పోటీ జరుగుతున్న ప్రాంతానికి సైకిల్పై పెట్టుకుని జాగ్రత్తగా తీసుకువెళ్తాడు. అందరూ చప్పట్లు కొట్టి పోటీ ప్రారంభించడానికి సిద్ధమవుతారు. ఇంతలో నిఖిల్ తాను తయారు చేసిన నకిలీ పుచ్చకాయను బల్లపై ఉంచి నెమ్మదిగా పక్కకు జరుగుతాడు. భీమసేన తన తలతో పుచ్చకాయలను పగలగొడుతుంటే అందరూ చప్పట్లు కొట్టి పొగుడుతూ ఉంటారు. ఈసారి తలతో గట్టిగా కొట్టగా పుచ్చకాయ పగలక భీమసేన తల గిర్రున తిరుగుతుంది. మరలా ప్రయత్నించి బుర్ర మీద బొడుపు వచ్చి గిర్రున తిరుగుతూ కింద పడిపోతాడు. అక్కడ ఉన్న అందరూ పకపక అంటూ నవ్విపోతారు. దానికి రాజుగారు అవమానంగా అనిపించి
ఈ భీమసేన పోటీలో ఓడిపోవడం నన్ను అవమానపరిచినట్లుగా ఉంది. వీడిని కారాగారంలో పడేయండి.
అని ఆజ్ఞాపిస్తాడు. నిఖిల్ ఇదంతా చూసి నవ్వుకుని సంతోషంగా ఇంటికి చేరుకుని మర్యాద రామన్న కుటుంబం అంతా సంతోషంగా జీవిస్తారు.